Vemulawada శ్రీ చైతన్య స్కూల్లో బుధవారం మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ డి సుధీష్ కుమారి మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలైన సావిత్రిబాయి పూలే జన్మదినము కావటం, వారి జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవటం చాలా సంతోషకరమైన దినమని అన్నారు. జ్యోతిబా పూలే ప్రోత్సాహంతో ఎలాంటి అక్షర జ్ఞానం లేని ఇల్లాలు ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా నిలిచే విధంగా తయారు కావటం మహిళలందరూ గర్వపడాల్సిన విషయమని చెప్పారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల chairman Sridhar, director M Srividya, AGM Mudrakolaraju, పాఠశాల DNP Shekhar, primary incharge Rajitha, Pravalika, ADA సుధీర్తో పాటు ఉపాధ్యాయునులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ జాతీయ మహిళా దినోత్సవ, ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు ఈ దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల కారణం సావిత్రిబాయి ఫులే గారి జన్మదినం సందర్భంగా మనం ఈ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. తను నయాగావ్ అనే మహారాష్ట్రలో జన్మించారు. తను చాలా మహిళలకు చాలా తను తోడుగా ఉన్నది. తను చేస్తున్న అనేక అభివృద్ధికి మహిళలను తను ముందుకు తీసుకురావాల్సిందిగా తను కోరుకున్నది. తను ఎంతగానో మహిళలకు తోడుగా ఉండడానికి తను ఎంతగానో తోడ్పడుతూ వస్తుంది. తను 9వ ఏట 12 సంవత్సరాలున్న జ్యోతిరావు ఫులే గారిని పెళ్లి చేసుకున్నది. తర్వాత తను తన విద్యాభ్యాసం అంతా తన భర్త నీడలోనే జరిగింది. తన ఇంటి వద్దనే పూర్తిగా విద్యాభ్యాసం జరిగిన తర్వాత అహ్మద్ నగర్లో తను ఉపాధ్యాయ శిక్షణను పూర్తి చేసుకుంది. 1848వ సంవత్సరంలో తను మొట్టమొదటిగా పూణేలో బాలికల పాఠశాలను తెరవడం జరిగింది. తను అలా తన 18వ ఏటలోనే మొదటిగా పాఠశాలను ఓపెన్ చేయడంలో తను విజయాన్ని సాధించింది. తన జీవితకాలం మొత్తంలో 52 పాఠశాలను ఇలా తెరవడం జరిగింది. తను చివరిగా తను 1897లో మార్చి 3వ తేదీన తన మరణం జరిగింది. ధన్యవాదాలు.
This is Vemulawada branch. First of all, wishes to every woman teacher, happy National Women Day. Really, it's a great honor for ourselves that being as a teacher, it's a proud moment that we are a part of and the followers and moving on a step of Savitribai Phule. She was the first Indian woman teacher and showed a path to every woman to be an independent on a profession. We feel that the profession of teaching is the best profession in the world because this is the profession that makes every other profession And apart from that, I want to say that still there are lakhs of women are sitting behind that there is no support for them to work, come forward and work and to prove themselves. At the same time, I am making a request to the males that please support all the women to come forward and choose their own profession. And here I have a Advita of the third class that resembling herself dressing in a Savitribai Phule. Thanks to the parent also for being a part of all the cultural activity in the school. This is only just a small example of the cultural activity. We had done number of other activities in the school and posting everything through the social media. For all the activities, a special gratitude and thanks to the management and to every parent. Thank you.